అష్టమ సర్గము. రాజ్యాభిషేకమును నిరాకరించి భరతుడు వనమునకు బయలుదేరుట, మార్గమధ్యమున గుహుని భరద్వాజ మహర్షిని కలుసుకొనుట, చిత్రకూటమును దర్శించుట. శ్రీ మహాదేవవాచ. వశిష్ఠో మునిభిః సార్ధం మంత్రిభిః పరివారితః రాజ్ఞః సభాం దేవసభా సన్నిభామవిసద్విభుః తత్రాసనే సమాసీనశ్చతుర్ముఖ ఇవాపరః ఆనీయ భరతం తత్ర ఉపవేశ్య సహానుజం అబ్రవీద్ వచనం దేశ కాలోచితమరిందమం. వత్సరాజ్యే అభిషేక్ష్యామస్త్వామద్య పితృశాసనాత్ కైకేయ్యా యాచితం రాజ్యం త్వదర్థే పురుషర్షభ. సత్యసంధో దశరథ ప్రతిజ్ఞాయ దదౌ కిల. అభిషేకో భవత్వద్య మునిభిర్మంత్రపూర్వకం. తచ్ఛ్రుత్వా భరతోప్యాహ మమ రాజ్యేన కిం మునే. రామో రాజాధిరాజశ్చ వయం తస్యైవ కింకరాః. స్వప్రభాతే గమిష్యామో రామమానేతు మంజసా. శ్రీ మహాదేవుడు నుడవసాగాడు. పార్వతి, ఒకనాడు మునీంద్రులతో కూడి మంత్రులతో పరివేష్టితుడై భగవానుడు వశిష్ఠుడు దేవసభను బోలు రాజసభకు ఏతించెను. అచట వశిష్ఠ మహర్షి అపరబ్రహ్మదేవుని వలె ఆసనమును అలంకరించెను. వెంటనే సోదరుడు శత్రుఘ్నునితో కూడా భరతుని అచటికి పిలిపించెను. వారిని ఉచితముగు ఆసనములపై కూర్చుండ చేసెను. శత్రుదమనుడు భరతునితో దేశకాలోచితములైన వచనములు పలికెను. వత్స, మీ తండ్రి గారు చెప్పినట్లు నేడు మేము నిన్ను రాజపదవి యందు అభిషిక్తులను చేసేదము. ఓ పురుషశ్రేష్ఠ, కైకేయి నీ కొరకు దశరథ మహారాజును రాజ్యము కోరినది. రాజు సత్యపరాయణుడు కనుక ప్రతిజ్ఞను పాలించు కారణమున ఆమెకు రాజ్యము నొసగిను. అందువలన మునిగణముల చేత మంత్రములు ఉచ్చరింపబడుచుండగా నేడు నీ అభిషేకము జరగవలెను అని పలికాను. ఇది విని భరతుడు ఇట్లు బదులు పలికెను. ఓ మునీంద్ర, రాజ్యము వలన నాకు ప్రయోజనమేమున్నది? మహారాజైన రాముడే రాజాధిరాజు. మేము ఆ స్వామికి దాసులము. రేపు ప్రాతకాలముననే రామచంద్రుని తీసుకుని వచ్చుటకు మేము త్వర త్వరగా వనమునకు వెళ్ళెదము. అహం యూయం మాతరశ్చ కైకేయీం రాక్షసీం వినా హనిష్యామ్యధునైవాహం కైకేయీం మాతృగంధినీం. కిం తు మాం నో రఘుశ్రేష్ఠ స్త్రీహంతారం సహిష్యతే. తచ్ఛ్వో భూతే గమిష్యామి పాదచారేణ దండకాన్. శత్రుఘ్నః సహితస్తూర్ణం యూయమాయాత వానవా. రామో యథా వనే యాతస్తథాహం వల్కలాంబరః ఫలమూలకృతాహారః శత్రుఘ్నః సహితో మునే భూమిశాయీ జటాధారీ యావత్ రామో నివర్తతే ఇతి నిశ్చిత్య భరతస్తూష్ణీమేవావతస్థివాన్. సాధు సాధ్వితి తం సర్వే ప్రశంసుర్ముదాన్వితాః. తతః ప్రభాతే భరతం గచ్చంతం సర్వసైనికాః అనుజగ్ముః సుమంత్రేణ నోదితా శాశ్వకుంజరాః. కౌసల్యాద్యా రాజదారా వసిష్ఠ ప్రముఖా ద్విజాః ఛాదయంతో భువం సర్వే పృష్ఠతః పార్శ్వతోऽగ్రతః. శృంగవేరపురం గత్వా గంగాకూలే సమంతతః ఉవాస మహతీ సేనా శత్రుఘ్నః పరిచోదితా. ఆగతం భరతం శ్రుత్వా గుహః శంకితమానసః మహత్యా సేనయా సార్ధం ఆగతో భరతః కిల. పాపం కర్తుం న వా యాతి రామస్యావిదితాత్మనః. గత్వా తద్ధృదయం జ్ఞేయం యది శుద్ధస్తరిష్యతి. గంగాం నో చేత్ సమాకృప్య నావస్తిష్ఠంతు సాయుధాః. జ్ఞాతయో మే సమాయత్తాః పశ్యంతః సర్వతో దిశం. నేను, మీరు, ప్రజలందరూ రాక్షసియగు కైకేయి తప్ప ఇతర తల్లులందరూ కలిసి వనమునకు వెళ్ళెదము. నేనేమి చేయుదు? నామమాత్రపు తల్లి అయిన కైకేయిని నేను ఇప్పుడే వధించెదను. కానీ రఘురాముడు స్త్రీహత్యను చేసిన నన్ను క్షమింపడు. అందువలన ఏమైనను కానిమ్ము. రేపు ప్రాతకాలమగుడుతోడనే మీరు వచ్చినను రాకునను నేను శత్రుఘ్నుతో కూడి కాలినడకనే దండకారణ్యమునకు వెళ్ళెదను. రాముడు అడవికి వెళ్ళినట్లే నేనును ఆ స్వామి తిరిగి వచ్చే వరకు శత్రుఘ్నుతో కూడి నారచీరలు వస్త్రములుగా ధరించెదను. జడలను దాల్చి కందమూల ఫలములనే భుజించెదను. భూమి మీదనే శయనించెదను అని ఇట్లు తన నిర్ణయమును ప్రకటించి భరతుడు మౌనమును వహించెను. అప్పుడు అతడు కోరిన వారందరూ ప్రసన్న చిత్తులై బాగు బాగు అని పలికి అతన్ని ప్రశంసించిరి. మరునాటి ఉదయముననే భరతుడు బయలుదేరెను. అతడు మున్ముందు కదిలిపోవచుండగా సుమంత్రుని ప్రేరణతో గజ తురగములతో కూడిన సకల సైన్యములు భరతుని వెంబడించెను. కౌసల్య మొదలగు దశరథుని భార్యలు, వశిష్ఠుడు మొదలుగా గల బ్రాహ్మణోత్తములు నేల ఈనినట్లుగా వ్యాపించారు. అందరూ భరతునకు ఇరువైపులా ముందు వెనకలా సందడి చేయుచు అనుసరించారు. వారట్లు శృంగబేరపురము చేరిన పిదప విశాలమైన సైన్యమంతయు శత్రుఘ్నుని సూచనతో గంగాతటమున అక్కడక్కడ వెలిసెను. గుహుడు భరతుని రాకను గురించి వినెను. అతడు గొప్ప సేనతో బయలుదేరి వచ్చినని, అందువలన రామునికి తెలియకుండగానే ఆ స్వామికి హాని కలిగింపడు కదా అని గుహుడు సందేహించెను. నేను స్వయముగా అతని దగ్గరికి వెళ్ళి సైన్యముతో ఎందుకు వచ్చినో అని అతని అంతరంగ రహస్యమును తెలుసుకునవలెను. దుష్టచింతన లేనిదై అతని తలంపు సరి అయినదైనచో వారు తప్పకుండా గంగానదిని దాటగలరు. అట్లు కాకపోయినచో దీనికి విరుద్ధముగా ఉపాయమునరించవలెను. అందువలన నా జాతి వారందరూ శస్త్రాస్త్రములు చేబూని సావధానులై అన్ని వైపులా పరికించుచు జాగ్రత్త వహించవలెను. పడవలనన్నింటినీ లాగి గంగానది మధ్య నిలుపవలెను. ఇతి సర్వాన్ సమాదిశ్య గుహో భరతమాగతః ఉపాయనాని సంగృహ్య వివిధాని బహూన్యపి ప్రయయౌ జ్ఞాతిభిః సార్ధం బహుభిర్వివిధాయుధైః. నివేద్యోపాయనాన్యగ్రే భరతస్య సమంతతః. దృష్ట్వా భరతమాసీనం సానుజం సహ మంత్రిభిః చీరాంబరం ఘనశ్యామం జటాముకుటధారిణం రామమేవానుశోచంతం రామ రామేతి వాదినం ననామ శిరసా భూమౌ గుహోహమితి చాబ్రవీత్. శీఘ్రముత్థాప్య భరతో గాఢమాలింగ్య సాదరం పృష్ట్యానామయమవ్యగ్రహ సఖాయమిదమబ్రవీత్. భ్రాతస్త్వం రాఘవేణాత్ర సమేతన్నమవస్థితః రామేణాలింగితః సార్ద్ర నయనేనామలాత్మనా. ధన్యోసి కృతకృత్యోసి యత్వయా పరిభాషితః. రామో రాజీవపత్రాక్షో లక్ష్మణేన చ సీతయా. యత్ర రామస్త్వయా దృష్టస్తత్ర మాం నయ సువ్రత. సీతయా సహితో యత్ర సుప్తః స దర్శయస్వ మే. త్వం రామస్య ప్రియతమో భక్తిమానసి భాగ్యవాన్. ఇతి సంస్మృత్య సంస్మృత్య రామం సాశ్రువిలోచనః గుహేన సహితస్తత్ర యత్ర రామస్థితో నిశి. యయౌ దదర్శ శయన స్థలం కుశసమాస్తృతం సీతాభరణ సంలగ్న స్వర్ణబిందుర్భిరర్చితం. దుఃఖసంతప్తహృదయో భరత పర్యదేవయత్. అహోతి సుకుమారీయా సీతా జనకనందిని ప్రాసాదే రత్నపర్యంకే కోమలాస్తరణే శుభే. రామేణ సహితా సేతే సా కథం కుశవిష్టరే. సీతా రామేణ సహితా దుఃఖేన మమ దోషతః.
ఇట్లు తలపోసి తన వారిని తగు విధములుగా అందరినీ ఆదేశించి నానా విధములైన అనేక కానుకలను తీసుకుని శస్త్రాస్త్రధరులైన అనేక తన జాతి సోదరులతో కూడి గుహుడు భరతుని వద్దకు వచ్చెను. భరతుని ఎదుట తాము తెచ్చిన కానుకలను సమర్పించి గుహుడు ఇటు అటు చూచెను. మేఘశ్యాముడగు భరతుడు నారిచీరలను జటాజూటమును ధరించి కనిష్ట సోదరునితో మంత్రులతో కూడి అచట కూర్చుని ఉండెను. వారందరూ శ్రీరామునే స్మరించుచుండిరి. భరతుడు రాముని గూర్చి ధ్యానించుచు రామనామ జపమునే జపించుచుండెను. అది చూచిన గుహుని మనోభావము పూర్తిగా మారిపోయెను. వెంటనే భూమిపై తలను ఆనించి భరతునికి ప్రణామము చేసెను. నేను గుహుడను అని తనను తాను తెలుపుకొనెను. భరతుడు అతన్ని వెంటనే ఆదరపూర్వకంగా లేవనెత్తి కౌగిలించుకొనెను. రాముని సఖుడైన అతని క్షేమ సమాచారం అడిగి స్నేహపూర్వకముగా ఇట్లనెను: సోదరా, నీ విచట రామునితో కూడి ఉంటివి. నిర్మల హృదయుడైన అతనిచే ప్రేమాశ్రుపూరిత నయనములతో ప్రసాదించిన ఆలింగన భాగ్యమును పొందితివి. నీవు ధన్యుడవు. రాజీవనేత్రుడు రాముడు సీతాలక్ష్మణులతో కూడి నీతో సంభాషించెను. నీవు కృతకృత్యుడవు. నీవు రాముని సందర్శించిన స్థలమును నన్ను తీసుకొని పొమ్ము. సువ్రతుడా, రాముడు సీతాసహితుడై విశ్రమించిన ఆ ప్రదేశమును నాకు చూపుము. నీవు రామునకు ప్రియతముడవు, భక్తుడవు, భాగ్యవంతుడవు అని ఇట్లు గుహునితో కూడి ఆ రాత్రి యందు రాముడు నిలిచిన ప్రదేశమును చేరెను. దర్భలతో పేర్చిన రాముని శయనస్థలమును గాంచెను. ఆ ప్రదేశము సీత ధరించిన ఆభరణముల నుండి రాలిన సువర్ణ బిందువులతో శోభిల్లుచుండెను. దానిని గాంచి భరతుడు దుఃఖపూరిత హృదయముతో విలపించెను. అయ్యో, అది సుకుమారి అయిన జనకుని ముద్దుబిడ్డ సీత. రాజభవనములలో కుసుమ కోమలమైన పాన్పు అమరి ఉన్న రత్న పర్యంకముపై శ్రీరామునితో కూడి పవళించడి సాధ్వీమ తల్లి. నా దోషము వలన ఇచట రామసహితయై దర్భచాప మీద ఎంతయో క్లేశమునందుచు ఎటుల శయనించినదో కదా. ధింగ్మాం జాతోస్మి కైకేయాం పాపరాశి సమానతః మన్నిమిత్తమిదం క్లేశం రామస్య పరమాత్మనః. అహోతి సఫలం జన్మ లక్ష్మణస్య మహాత్మనః. రామమేవ సదాన్వేతి వనస్థమపి హృష్టధీః. అహం రామస్య దాసాయే తేషాం దాసశ్చ కింకరః. యదస్యాం సఫలం జన్మ మమ భూయాన్న సంశయః. భ్రాతర్జానాసి యది తత్ కథయస్వ మమాఖిలం. యత్ర తిష్టతి తత్రాహం గచ్ఛామ్యానేతు మంజసా. గుహస్తం శుద్ధహృదయం జ్ఞాత్వా సస్నేహమబ్రవీత్. దేవత్వమేవ ధన్యోసి యస్య తే భక్తిరీదృశీ. రామే రాజీవపత్రాక్షే సీతాయాం లక్ష్మణే తథా. చిత్రకూటాద్రినికటే మందాకిన్యవిదూరతః. మునినామాశ్రమపదే రామస్తిష్టతి సానుజః.
జానక్యా సహితో నందాత్ సుఖమాస్తే కిల ప్రభు. తత్ర గచ్ఛామహే శీఘ్రం గంగాం తర్తుమిహ అర్హసి. ఇత్యుక్త్వా త్వరితం గత్వా నావ పంచశతానిహ సమానయత్ స సైన్యస్య తర్తుం గంగాం మహానదీం. స్వయమేవానినాయైకాం రాజనావం గుహస్తదా. ఆరోప్య భరతం తత్ర శత్రుఘ్నం రామమాతరం వసిష్ఠం చ తథాన్యత్ర కైకేయీం చాన్యయోషితః. తీర్త్వా గంగాం యయౌ శీఘ్రం భరద్వాజాశ్రమం ప్రతి. దూరే స్థాప్య మహాసైన్యం భరతః సానుజో యయౌ. ఆశ్రమే మునిమాసీనం జ్వలంతమివ పావకం. దృష్ట్వా ననామ భరతః సాష్టాంగమతిభక్తితః. జ్ఞాత్వా దాశరథిం ప్రీత్యా పూజయామాస మౌనిరాట్. పప్రచ్ఛ కుశలం దృష్ట్వా జటావల్కలధారిణం. అయ్యో, పాపరాశితో సమానమగు కైకేయి కడుపున నేను పుట్టితిని. నా నిమిత్తముగా పరమాత్ముడుగు రామునకు ఇంతటి కష్టము సంభవించినది కదా. ఆహా, మహాత్ముడుగు లక్ష్మణుని జన్మము ఎంత అత్యంత సఫలము. వనవాసి అయినను సంతోషమనస్కుడై రామునే ఎల్లప్పుడూ అనుసరించుచున్నాడు. నేను శ్రీరాముని దాసులైన వారి దాసులకు కింకరుడును కాగలిగినచో నిస్సంశయముగా నా జన్మము సఫలమగును. సోదరా, నీకు తెలిసి ఉన్నచో రాముడు ఎచట నివసించుచున్నాడో ప్రస్తుతం ఆ స్థలమును గూర్చిన వివరమును నాకు తెలియజేయము. ఆ ప్రభువును మరలించి తీసుకుని వచ్చుటకై వెంటనే నేను అక్కడికి పోయేదను అనెను. గుహుడు భరతుని చిత్తశుద్ధిని గ్రహించి స్నేహపూర్వకముగా ఇట్లనెను: దేవా, రాజీవనేత్రుడైన రాముని యందు సీతాలక్ష్మణుల యందు ఇంతటి భక్తి ప్రపత్తులు కలిగిన నీవే ధన్యుడు. చిత్రకూట పర్వతము చెంత మందాకిని తీరమునకు సమీపమునే ప్రభువు రాముడు అనుజునితో జానకితో కలిసి ఆనందముగా ఋష్యాశ్రమమునందు నివసించి ఉన్నాడు. అక్కడకు మనము పోదుము, వేగమే గంగను దాటవలెను అని చెప్పి వడివడిగా పోయి సేనాసహితుడైన భరతుని గంగానదిని దాటించుటకై 500 నౌకలను రప్పించాను. తానే స్వయముగా ఒక రాజనౌకను నడిపించుకొని వచ్చాను. అందు భరతుని, శత్రుఘ్నుని, వశిష్ఠుని, కౌసల్యను ఎక్కించాను. మరొక దాని యందు కైకేయిని, ఇతర రాణులను ఎక్కించాను. ఈ విధముగా గంగానదిని దాటి వారు వడివడిగా భరద్వాజాశ్రమం దిశగా వెడలు. తన సేనను ఆశ్రమమునకు దూరముగానే నిలిపి శత్రుఘ్న సమేతుడై భరతుడు ఆశ్రమం కడకు వెళ్ళెను. అచట ప్రజ్వరిల్లెడి అగ్నివలే ప్రకాశించుచు ఆసీనుడై ఉన్న భరద్వాజును చూచి అతనికి భక్తిపూర్వకముగా సాష్టాంగ ప్రణామము గావించెను. అతడు దశరథుని కుమారుడని తెలియగానే భరద్వాజ మునీశ్వరుడు అతన్ని ప్రేమపూర్వకముగా గౌరవించెను, కుశలమడిగాను. అతనిని జటావల్కధారిగా ఉండుటను గమనించి, రాజ్యము పరిపాలించుచు ఇప్పుడు ఈ వల్కల ధారణమేమిటి? మునులు వసించడి ఈ వనభూములకు ఎందులకై వచ్చితివి అని అతన్ని ప్రశ్నించాను. రాజ్యం ప్రశాసతస్తేద్య కిమేతద్వల్కలాదికం ఆగతోసి కిమర్థం త్వం విపినం మునిసేవితం. భరద్వాజవచ శ్రుత్వా భరతః సాశ్రులోచనః. సర్వం జానాసి భగవన్ సర్వభూతాశయస్థితః. తథాపి పృచ్ఛసే కించిత్ తదనుగ్రహ ఏవ మే. కైకేయ్యా యత్కృతం కర్మ రామరాజ్య విఘాతనం. వనవాసాదికం వాపి నహి జానామి కించన. భవత్పాదయుగం మేద్య ప్రమాణం మునిసత్తమా. ఇత్యుక్త్వా పాదయుగలం మునే స్పృష్ట్వార్తమానసః. జ్ఞాతుమర్హసి మాం దేవ శుద్ధో వా శుద్ధ ఏవ వా. మమ రాజ్యేన కిం స్వామిన్ రామే తిష్టతి రాజని. కింకరోహం మునిశ్రేష్ఠ రామచంద్రస్య శాశ్వతః. అతో గత్వా మునిశ్రేష్ఠ రామస్య చరణాంతికే పతిత్వా రాజ్యసంభారాన్ సమర్ప్యాత్రైవ రాఘవం. అభిషేక్షే వసిష్ఠాద్యై పౌరజానపదై సహ నేప్యేయోధ్యాం రమానాథం దాసః సేవేతి నీచవత్. ఇత్యుదీరితమాకర్ణ్య భరతస్య వచో మునిః. ఆలింగ్యమూర్ధ్వవఘ్రాయ ప్రశంస సవిస్మయః. వత్సజ్ఞాతం పురైవైతద్భవిష్యం జ్ఞానచక్షుషా. మా శుచస్త్వం పరో భక్తః శ్రీరామే లక్ష్మణాదపి. ఆతిథ్యం కర్తుమిచ్ఛామి ససైన్యస్య తవానఘ. అద్య భుక్త్వా ససైన్యస్త్వం స్వగంతా రామసన్నిధం. యథాజ్ఞాపయతి భవాంస్తథే ఇతి భరత్ యథాజ్ఞాపయతి భవాం తథేతి భరతోబ్రవీత్. భరద్వాజస్త్వపస్పృష్ట్వా మౌనే హోమగృహే స్థితః. దధ్యౌ కామదుఘాం కామవర్షిణీం కామదో మునిః. అసృజత్కామధుక్ సర్వం యథా కామమలౌకికం.
భరద్వాజ మహర్షి మాటలను విని భరతుడు కన్నుల నీరు నుండిగా, స్వామి, మీరు సమస్తము తెలిసిన వారు, సర్వ అంతర్యాములు, అయినను నన్ను ఇట్లు ప్రశ్నించుచున్నారు అని అనిన అది నాపై తమకున్న కృపా విశేషమే. రామరాజ్యాభిషేకమునకు కైక చేత చేయబడిన విఘాతము, రామ వనవాసాధికము నేను ఏమాత్రము ఎరుగను. మునీంద్ర, ఇప్పుడు మీ పాదములపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను అని పలికి భరతుడు భరద్వాజుని పాదయుగ్మము స్పృశి ఆర్తహృదయుడై, దేవా, నేను దోషినో కానో స్వయముగా మీరే తెలుసుకోగలరు. రాజే రాముడుండగా నాకు రాజ్యముతో పని ఏమి? స్వామి, నేను శాశ్వతముగా శ్రీరాముని దాసుడును. మునీశ్వర, నేను రాముని పాదములు కడిగే పాదములపై పడి రాఘవునికి రాజ్య సంభారములు సమర్పించి వశిష్ఠాదులతో పౌరజానపదులతో కలిసి అతన్ని రాజ్యాభిషిక్తుని చేసేదను. రమానాథుని అయోధ్యకు కొనిపోయేదను. అతనికి దాసానుదాసుడిని సేవించెదను అని పలికెను. మునీశ్వరుడు భరతుని మాటలకు మిగులు ఆశ్చర్యచకితుడై, ఆహా, సంగతి ఇదియా అని విస్మయమునుంది అతన్ని కౌగిలించుకొని శిరము మూర్కొని అతన్ని ప్రశంసించుచూ ఇట్లనెను, కుమారా, నా జ్ఞానచక్షులతో ముందే జరగబోవు విషయములను తెలుసుకుంటుని. శోకింపవలదు. నీవు లక్ష్మణుని కన్నా శ్రీరాముని యందు అధిక భక్తి కలవాడు. పుణ్యాత్ముడా, సేనాసహితుడవగు నీకు అతిథి సత్కారము చేయదలిచితిని. నేడు మీరందరూ ఇక్కడనే భోజనము గావించి రాత్రికి విశ్రమించి రేపు రాముని సన్నిధికి చేరుకొనుడు. అందుకు భరతుడు తామెట్లు ఆజ్ఞాపించినా అట్లే జరుగును అని మునీశ్వరుడు ఆచమించి యజ్ఞశాల యందు మౌనముగా కూర్చుండెను. అతడు సమస్త కామములను ప్రసాదించు కామధేనువును స్మరించెను. అంత ఆ కామధేనువు అతని ఇచ్ఛానుసారముగా అలౌకికములకు సమస్త భోగ పదార్థములను సృజించెను. భరతస్య ససైన్యస్య యథైష్టం చ మనోరథం యథావవర్ష సకలం తృప్తాస్తే సర్వసైనికాః. వసిష్ఠం పూజయిత్వాగ్రే శాస్త్రదృష్టేన కర్మణా పశ్చాత్ ససైన్యం భరతం తర్పయామాస యోగిరాట్. ఉషిత్వా దినమేకం తు ఆశ్రమే సర్వసన్నిభే అభివాద్య పునః ప్రాతర్భరద్వాజం సహానుజ. భరతస్తు కృతానుజ్ఞ ప్రయయౌ రామసన్నిధం. చిత్రకూటమనుప్రాప్య దూరే సంస్థాప్య సైనికాన్ రామసందర్శనాకాంక్షీ ప్రయయౌ భరతస్వయం. శత్రుఘ్నేన సుమంత్రేణ గుహేన చ పరంతపః తపస్విమండలం సర్వం విచిన్వానోన్యవర్తత. అదృష్ట్వా రామభవనం అపృచ్ఛదృషిమండలం కుత్రాస్థే సీతయా సార్ధం లక్ష్మణేన రఘుత్తమః. ఊచురగ్రే గిరే పశ్చాద్ గంగాయా ఉత్తరే తటే వివిక్తం రామసదనం రమ్యం కాననమండితం సఫలైరామ్రపనసైః కదలీషండసంవృతం చంపకైః కోవిదారైశ్చ పున్నాగైర్విపులైస్తథా.
ఏవం దర్శితమాలోక్య మునిభిర్భరతోగ్రత హర్షాద్యయౌ రఘుశ్రేష్ఠ భవనం మంత్రిణా సహ దదర్శ దూరాదతి భాసురం శుభం రామస్య గేహం మునివృందసేవితం వృక్షాగ్రసంలగ్నసువల్కలాజినం రామాభిరామం భరతస్సానుజ. ఆ ధేనువు భరతునకు అతని సేనకు వారి వారి మనోరథములు తీరునట్లు సర్వ సంభారములను వర్షించెను. అంతటా ఆ మునిశ్రేష్ఠుడు శాస్త్రవిధిని తొలుత వశిష్ఠుని పూజించి తర్వాత సేనా సమేతముగా భరతుని తృప్తిని గావించెను. ఈ విధముగా స్వర్గ సదృశముగా ఉన్న ఆ ఆశ్రమమున ఒక దినము నుండి మరునాడు ఉదయముననే మునివరునకు నమస్కరించి ఆయన ఆనతి తలదాల్చి సోదర సహితుడై భరతుడు శ్రీరాముని పదసన్నిధికి పయనమయ్యను. చిత్రకూటము సమీపించిన మీదట సేనలను దూరముగా నిలిపి స్వయంగా రాముని దర్శించు తహతహతో భరతుడు ముందుకు నడిచెను. పరంతపుడుకు భరతుడు శత్రుఘ్నునితో, సుమంత్రునితో, గుహునితో తాపసాశ్రములన్నింటినీ వెదుకుచుండెను. కానీ అతడు రాముని కుటీరములు ఎక్కడనూ కానరాలేదు. అంతా భరతుడు అచ్చటనున్న ఋషులను సీతాలక్ష్మణ సమేతుడుకు రామచంద్రుడు ఎచ్చట ఉన్నాడని ప్రశ్నించెను. అందుకు ఆ మునులు ఎదురు కానవచ్చు ఆ పర్వతమునకు ఆవలి వైపు మందాకినికి ఉత్తర తటమున వనములతో సుశోభితమై ఏకాంతముగా రాముని రమణీయముకు కుటీరము ఉన్నది. అది ఫలభరితములైన మామిడి, పనస, అరటి మున్నగు చెట్లతో కూడి ఉన్నది. సంపెంగ, కాంచన, పున్నాగా తరులతో అలరుచున్నది అని తెలిపి మంత్రులు ఈ విధముగా తెలుపగా ప్రసన్నుడైన భరతుడు మంత్రులను తోడ్కొని రఘుశ్రేష్ఠుని నివాస స్థానమునకు చేరుటకు ముందుకు సాగాను. అట్లు ముందుకు సాగి సోదర సహితుడై భరతుడు దూరము నుండి మునిజన సేవితమై అతి సుందరమై ప్రకాశించు రాముని కుటీరమును శుభంకరముగా దర్శించెను. అందు వృక్షశాఖలపై వల్కలములు, మృగచర్మములు వ్రేలాడబడి ఉండెను. శ్రీరాముని సాన్నిధ్యముతో అది పరమరమణీయమై విరాజిల్లుచుండెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అయోధ్యాకాండే అష్టమ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 8వ సర్గము సమాప్తము. నవమ సర్గము. శ్రీరామ భరత సమాగమము, భరతుడు ప్రార్థించుట, శ్రీరాముడు తన పాదుకలను ప్రసాదించుట, భరతుడు తిరిగి అయోధ్యకు చేరుకొనుట, శ్రీరాముడు అత్రిముని ఆశ్రమమును దర్శించుట. శ్రీ మహాదేవ ఉవాచ. అథ గత్వాశ్రమపద సమీపం భరతో ముదా సీతారామపదైర్యుక్తం పవిత్రం అతిశోభనం.